Hi everyone, welcome to CLOTHOSpace అండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీద మొత్తం కూడా బనారస్ వీవింగ్ వస్తుంది. కంప్లీట్ గా బనారస్ వీవింగ్ బూటీస్ వస్తాయి. ఇవి only five and half sari మాత్రమే వస్తుందండి. ప- పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఉండదు. వీటి మెయిన్ పర్పస్ వచ్చేసి పిల్లలకి long frocks, crop tops, lehengas. If in case మీకు బాగా నచ్చితే శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. సో మీరు ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో కనుక శారీ కావాలి అనుకుంటే శారీగా కూడా తీసేసుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇదైతే కొంచెం ఎలా అంటే మనకి గ్రేప్ జ్యూస్ కలర్ వస్తుంది. మొత్తం కూడా వాటర్ సీక్వెన్స్ జరీతో వస్తుందండి. చూస్తున్నారు కదా, వాటర్ సీక్వెన్స్ జరీ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా చూసుకోవచ్చు, కంప్లీట్ వీవింగ్. శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్. మొత్తం కూడా షిబోరి ప్యాటర్న్ లో వస్తుంది. టోటల్ గా ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది. ఎక్కడ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ ఉండదండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఆల్రెడీ మన కస్టమర్స్ కి ఐడియా ఉందండి జార్జెట్ బనారస్ వీవింగ్ శారీస్. సో మీరు పేరు పెట్ట పేరు పెట్టాల్సిన అవసరం లేదు. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటి అంటే చెప్పాను కదండి, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాలకు కానీ క్రాప్ టాప్లకు కానీ, సో వీటికైతే మాత్రం అసలు ఇంకా మీరు ఆలోచించని కూడా అవసరం లేదండి. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇప్- అందులోనే ఇప్పుడు బాగా డిజైన్ చేయించుకుంటున్నారండి. సో బొటిక్ పర్పస్ కి అయితే మాత్రం ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇది. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవే శారీస్ ఇది వరకు మనం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసాం. బట్ ఈ రోజు ఏంటి అంటే ఆఫర్ లో only three ninety nine plus shipping అండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. లేదు రెండు శారీస్ తీసుకుంటాము అంటే free shipping all over India. India మొత్తం మీద ఎక్కడికైనా సరే రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. రెండు కానీ ఇంకా పైన ఎన్ని తీసుకున్నా సరే. సో నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం సన్న బుట్టి అండి. మనకి ఇందాక చూసింది కొంచెం పెద్దగా వస్తుంది. ఇదేమో మొత్తం ఫ్లోరల్ టైప్ లో వస్తుంది. చిన్న ఫ్లవర్ కి లీవ్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అసలు చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం మనకి ఎలా అంటే సీ గ్రీన్ టైప్ లో వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ అంతా కూడా. సీ గ్రీన్ లైట్ కలరు, అలాగే నిండు కలరు. మొత్తం కూడా మనకి ఎలా అంటే షిబోరి ప్యాటర్న్స్ ఎక్కువ అండి ఈ శారీస్ అన్ని కూడాను. సో మెయిన్ పర్పస్ వచ్చేసి sari long frocks, crop tops, lehengas. If in case problem లేదు, మనకి పళ్ళు లేకపోయినా పర్లేదు, మంచి డిజైనర్ బ్లౌజ్ తో కనుక పేర్ చేస్తే శారీగా యూస్ చేసుకుంటాము అంటే సో మీరు అలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ ఉండవు కాబట్టి మంచి డిజైనర్ శారీగా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం only three double nine. Single అయితేనే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. టూ తీసుకున్నా ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. So ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం మంచి లైట్ షేడ్ అండి. బాగా లైట్ షేడ్ వస్తుంది మనకి. ఎలా అంటే ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ కలర్ వస్తుంది. మొత్తం కూడా మనకి ఇవి వస్తాయి చూడండి, బీడ్స్, చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా ఏమన్నా సీడ్స్ టైపు, సో ఆ టైప్ వస్తుందండి. మొత్తం కూడా మన స్టిక్కర్ డిజైన్ లాగా ఒక రౌండ్ వస్తుంది. సో చిన్న చిన్న బుటీస్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇది. కంప్లీట్ శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఎలాంటి డిజైన్ ఆగడం కానీ చేంజ్ అవ్వడం కానీ ఏమి ఉండదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ శారీ ఇలాగే వస్తుంది. ఇదిగోండి, వీటిలో అయితే మాత్రం మిస్ప్రింట్స్ మిస్టేక్స్ ఏవి రావండి. ఇవన్నీ కూడా మంచి కలెక్షన్, ఫ్రెష్ స్టాక్ అనమాట. ఇదిగోండి, సో ఆల్ ఓవర్ శారీ ఇది. సో మీకు ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ శారీ ఉంది కదండి, సో దీనికి మీ దగ్గర ఏదైనా మంచి నెట్టెడ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉంటే పేర్ చేయండి. అసలు శారీ ఎలా ఉంటుందంటే నిజంగా అలా ఉంటుందండి. ఇలాంటి శారీసే బొటిక్ వాళ్ళు బ్లౌజెస్ పేర్ చేసి almost twelve hundred fifteen hundred ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారండి. అలాంటిది only sari three ninety nine కి వస్తుంది. అది కూడా డబల్ తీసుకుంటే, ఏదైనా రెండు తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో మంచి బ్లౌజ్ తో పేర్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు కావాలి అంటే మామ్ అండ్ డాటర్ డ్రెస్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. సో మామ్ అండ్ డాటర్ కి ఫ్రాక్స్ కానీ లేకపోతే అలా డిజైన్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే స్కై బ్లూ కలర్. అసలు చూడండి ఎంత బాగుందో కదా కలర్, చాలా బ్రైట్ గా ఉందండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది జరీ కూడా వాటర్ సీక్వెన్స్ జరీ వస్తుందండి మనకి. బనారస్ లో కొంచెం లైట్ జరీ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. ఇదే ప్యాటర్న్ లో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. సో మీరు ఇందాక చూసిన కలర్ ఒకటి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఒక కలరు. అండ్ ఇంకొక కలర్ కూడా ఉంది, ఇక్కడ చూపిస్తానులేండి. సో ఎవరైనా సిస్టర్స్ కి కానీ లేకపోతే ఫ్రెండ్స్ కి కానీ ఒకేలా డిజైన్ కావాలి, కలర్ చేంజ్ అయినా పర్లేదు అంటే ఇలాంటివి తీసేసుకోవచ్చు. మెయిన్ చెప్పాను కదండి, long frocks, crop tops, lehenga purpose అయితే ఇంక అసలు మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. శారీ పర్పస్ కైనా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే మీరు బ్లౌజ్ డిజైన్ చేసేదాన్ని బట్టి, బ్లౌజ్ పేర్ చేసేదాన్ని బట్టి ఉంటుంది శారీ. సో శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కలర్ మనకి నిండు ఇవి వస్తాయి కదా, దానిమ్మ రంగు. సో నిండు దానిమ్మ రంగు వస్తుందండి. మొత్తం కూడా చిన్న చిన్న లీఫ్ ప్యాటర్న్ వస్తుంది, చిన్న బుటీస్, అలాగే లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇది మొత్తం కూడా షిబోరీలేనండి, అన్ని షిబోరీ ప్యాటర్నే. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంటుందండి, ఎక్కడా మీకు ఇలాంటి ఇబ్బంది ఉండదు. That light weight, అలానే వెయిట్ గా అలా ఏమీ ఉండదు, లైట్ వెయిట్ అండి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎనీ పర్పస్ మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. చెప్పాను కదా, మంచి డిజైనర్ శారీతో కనుక మీరు పేర్ చేశారు అంటే ఫుల్ పార్టీ వేర్ అండి శారీ అయితే మాత్రం. ఇదిగోండి. సో నెక్స్ట్ ఈ కలర్ చూడండి అసలు ఎలా ఉందో. ఇందాక మీరు చూసిన కలర్ కొంచెం నిండు, అది లైట్ కలర్, ఇది నిండు కలర్. సో కలర్ డిఫరెన్స్ కూడా ఉంటుందండి, అంటే ఒకే ప్యాటర్న్ లో ఉన్నా కూడా అవేంటి అంటే కొద్దిగా కలర్ డిఫరెన్స్ వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇందాకటిదైతే కొద్దిగా నిండు కలర్, ఇది మాత్రం సారీ ఇందాకటితే కొద్దిగా లైట్ కలర్, ఇది కొంచెం నిండు కలర్. సో రెండు సేమ్ ఒకటేలా వస్తాయి, కాకపోతే కొద్దిగా కలర్ షేడ్ మాత్రం డిఫరెంట్ ఉందండి. ఒకటి ఫుల్, ఒకటి లైట్. సో మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ మీరు చూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి ఫ్యాబ్రిక్.
That party wear కి బాగా యూజ్ అవుతుందండి ఇవి. అందులోనూ నైట్ టైం పార్టీస్ అయితే మాత్రం మంచిగా అసలు భలే వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇది గ్రీన్ కలర్ అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. మొత్తం కూడా మనకి షిబోరి అనమాట. గ్రీన్ కలర్ లో కూడా షిబోరి అండ్ షేడెడ్ ప్యాటర్న్ లో వచ్చింది మొత్తం కూడా. అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు సాఫ్ట్ గా ఉంది. మీకు శారీ పర్పస్ కైనా లేదా డ్రెస్సెస్ కైనా ఈజీగా కన్వే చేసేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి అసలు. ఎటు కావాలంటే అటు మీరు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు అండి. శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు పిల్లలకి డిజైన్ చేయించుకుంటామంటే అలానా చేయించుకోవచ్చు. ఇదైతే కంప్లీట్ గా సీ బ్లూ, మనకి సీ బ్లూ కలర్ వస్తుంది కదా, సో ఆ కలరు మీరు వీడియో ఫస్ట్ లో సెకండ్ శారీ ఏమో చూసారు కదండి, ఇంకా అదే డిజైన్ మొత్తం మనకి ఎలా అంటే ఒక చిన్న ఫ్లవర్ వచ్చి దానికి లీఫ్ వస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇంకా డిజైన్ మళ్ళీ చిన్న బుటీస్ అట్లా ఏమి రాదు, కంప్లీట్ గా ఇదే డిజైన్ వస్తుంది. ఇదిగోండి చెప్పాను కదండి, ప్రైస్ మాత్రం అసలు నెవర్ బిఫోర్ ఆఫర్ ప్రైస్ అనమాట. ఇవే శారీస్ మనం ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో సేల్ చేసాము ప్లస్. బట్ ఈ రోజు ఏంటి అంటే మనకి తక్కువలో వచ్చాయి కాబట్టి మనం కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తున్నాం. ఓన్లీ త్రీ నైన్టీ నైన్ అండి. సింగిల్ అయితేనే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, లేదు మీరు రెండు కానీ ఇంకా పైన ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఎలా అంటే స్కై బ్లూలో బాగా light shade, sky blue and wheat colour combination ఎలా వస్తుంది అలా ఉంటుందండి శారీ మొత్తం కూడా ఇదే బుటీస్. ఇప్పుడు మీకు ఇక్కడ డిజైన్ బాగా అర్థమవుతుంది చూడండి. ఈ శారీలో ఎలా అయితే వచ్చిందో ఇందాక ఫస్ట్ టూ శారీస్ అలాగే వచ్చిందండి design. So all over sari ఇది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మొత్తం షిబోరిలో స్కై బ్లూ లైట్ షేడ్ అనమాట. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం అసలు పేరు పెట్టడానికే లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఎలా అంటే మనకి పిస్తా గ్రీన్ అండ్ అక్కడక్కడ ఇది వచ్చిందండి బ్లూ కలర్. ఇప్పుడు మీరు చూసారు కదా సీ బ్లూ టైప్, కొంచెం ఆ కలర్ షేడ్ మిక్స్ అవుతుంది. మొత్తం కూడా పిస్తా గ్రీన్ మీద కొంచెం పెద్ద పెద్ద బుటీస్ లాగా, మనకి ఎలా అంటే ఫ్లోరల్ అండి, అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లోరల్స్ లాగా వస్తుంది ఆల్ ఓవర్ శారీ. ఇది చెప్పాను కదండి, మిస్ ప్రింట్స్ మిస్టేక్స్ అనే మాట లేదు, ఎక్కడా ఎలాంటి రిమార్క్ రాదు శారీకి, అది guarantee. So only online payment మాత్రమేనండి, PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. That return exchange లేదండి, ఎందుకంటే పక్కాగా చెప్తున్నాను డ్యామేజ్లు మిస్ప్రింట్స్ ఏవి లేవు. సో మడతల మీద అయినా ఓపెన్ చేసే చూపిస్తున్నాను కాబట్టి రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఈ రెండు ఒకటే కలర్ కాంబినేషన్, కాకపోతే దీంట్లో గ్రీన్ ఎక్కువ కనిపిస్తుంది, దీంట్లో బ్లూ ఎక్కువ కనిపిస్తుంది. That design మారుతుంది. సో మీకు ఒకవేళ ఒకేలా సిస్టర్స్ కి ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఈ రెండు తీసేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి చిన్న బుటీస్ టైప్, అవే ఇందాక చూసారు కదా స్టిక్కర్ డిజైన్ తోటి పెద్ద పెద్ద బుటీస్ లాగా వచ్చి మిడిల్లో చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ ఇది. ఇదిగోండి కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, అసలు పేరు పెట్టడానికే లేదు. మిస్ అయితే మాత్రం మళ్ళీ దొరకండి, ఎందుకంటే ఇదే లాస్ట్ కలెక్షన్ అనమాట. That price కూడా చాలా ఆఫర్ ప్రైస్. ఇవి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అమ్మినవి ఈ రోజు ఓన్లీ త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం. అది కూడా రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో ఇంతకన్నా ఆఫర్ దొరకదండి, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. సో ఇది చూస్తున్నారు కదా లాస్ట్ అండ్ ఫైనల్ సారీ, అసలు ఎంత బాగుందో చూడండి.
ఇది కూడా సీ బ్లూనే, కాకపోతే డిజైన్ మారుతుంది. ఇక్కడ ఫ్లవర్ కనిపిస్తుంది కదా, ఈ ఫ్లవర్ డిజైన్ అనేది కొంచెం చిన్న చేంజ్ ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ ఇదిగోండి. సో చూసారు కదండి, ఇదండి వాళ్ళ కలెక్షన్. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద వాటర్ సీక్వెన్స్ జరీ తోటి బనారస్ వీవింగ్ లాగా వస్తుంది. సో ఇది కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.